హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మే అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లను ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు డైరెక్ట్ గా లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలకు జమ చేయాలని తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను అయితే పక్కన పెట్టడం జరిగింది. ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా పెన్షన్ల పంపిణీ చేయాలని ఎన్నికల కమిషనర్ ప్రభుత్వానికి ఆదేశించడం జరిగింది. ఎన్నికల కమిషనర్ ఆదేశాల నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి సంబంధించిన కొన్ని మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొత్త మార్గదర్శకాలు అనేది ఏమిటి, దీనికి సంబంధించి మనకు ఒక పీడిఎఫ్ అనేది చాలా చాలా వరకు టోటల్ గా 5 పేజీలతో అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి టోటల్ గా మీకు బ్రీఫ్ గా నేను కొన్ని పాయింట్లు అయితే మీకైతే తెలియజేస్తాను. అంటే ఈ నెలలో పెన్షన్ పంపిణీ అనేది 75% మందికి బ్యాంక్ అకౌంట్ లో జమ చేయాలని, మిగిలిన 25% డోర్ డెలివరీ అంటే ఇంటి వద్దకు వెళ్లి పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి ఏ విధంగా వేస్తారు, బ్యాంక్ అకౌంట్ లేని వారికి ఏ విధంగా వేస్తారు అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం లోక్సభ ఎన్నికల కారణంగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీకి సంబంధించి మే అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీని లబ్ధిదారులకు సంబంధించిన నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు డీబీటీ పద్ధతి ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా వేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉందో అటువంటి వారందరికీ ఎన్పీసీ అనేది ఎనేబుల్ కనుక అయి ఉన్నట్లయితే వారందరికీ బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ వేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి మే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు అలాగే జూన్ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు డీబీటీ పద్ధతి ద్వారా అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్లు వేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఒకవేళ వారందరికీ సంబంధించి ఎవరికైతే ఆధార్ నంబర్ కు బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అనేది కాలేదో ఇక్కడ చూసుకున్నట్లయితే అటువంటి వారందరికీ నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయినా లేదా బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది కాకపోయినట్లయితే అటువంటి వారందరికీ ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో ఎవరైతే డిజేబిలిటీ ఉన్నారో అంటే అంగవైకల్యం కలిగిన వారితో పాటు ఎవరైతే ముసలి వాళ్ళు బ్యాంక్ అకౌంట్ కు వెళ్ళి ఈ యొక్క పేమెంట్ అనేది తీసుకోలేని వారు, వారితో పాటు వీల్ చైర్ కి ఎవరైతే పరిమితమైన అయి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ల పంపిణీని ఇంటి వద్దకే పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా ఒకవేళ ఎవరికైనా సరే ఈ యొక్క పేమెంట్ అనేది వేసి ఉండి వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ కనుక అయి ఉన్నట్లయితే మనకు ప్రతి నెల 1వ తేదీన ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఇస్తారు. కాబట్టి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ వేసిన తర్వాత వారికి గనుక 2 రోజుల్లో పేమెంట్ అనేది ఫెయిల్ కనుక అయినట్లయితే అటువంటి వారందరికీ తిరిగి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే కంప్లీట్ అనేది చేయాలని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయినా లేదా వారికి ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లయితే అటువంటి వారందరికీ బయోమెట్రిక్ విధానం ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల 1వ తేదీన ఏ విధంగా అయితే బయోమెట్రిక్ వేసి వారికి పెన్షన్ పంపిణీ అనేది చేస్తున్నారు అదే తరహాలో ఈ యొక్క పెన్షన్ పంపిణీ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్ర వ్యాప్తంగా 75% మంది లబ్ధిదారులకు మాత్రమే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది బ్యాంక్ అకౌంట్ అయితే వేయడం జరుగుతుంది. మిగిలిన వారు ఎవరైతే వృద్ధులు, వికలాంగులు, ఇంటి వద్దకే పరిమితమైన వారు ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే వెళ్ళి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఎవరికైనా సరే బ్యాంక్ అకౌంట్ అనేది జమ అనేది కాకపోయినట్లయితే అటువంటి వారందరికీ మరొక 2 రోజుల్లో పేమెంట్ అనేది ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు మే అలాగే జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీకి గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు రావాల్సిన అవసరం లేదని ఏపీ ప్రభుత్వం స్పష్టం అయితే చేయడం జరిగింది. బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ కాకపోయినా, పేమెంట్ అనేది రిజెక్ట్ అనేది అయినా అటువంటి వారందరికీ ఇంటి వద్దకే వచ్చి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 75% మంది లబ్ధిదారులకు ఈ యొక్క పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్ కి అయితే వేయడం జరుగుతుంది. మిగిలిన 25% మంది మాత్రం ఇంటి వద్దకు వెళ్లి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ యొక్క మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మీరైతే ఫాలో అనేది అవ్వాల్సి ఉంటుంది. అందరికీ బ్యాంక్ అకౌంట్ కనుక ఉన్నట్లయితే మీకు డైరెక్ట్ గా పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క రూల్స్ అనేది మే అలాగే జూన్ నెలకు సంబంధించి యొక్క 2 నెలలకు ఈ యొక్క రూల్స్ విధానం ద్వారా మీకు బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయడం జరుగుతుంది.